మహేష్ బాబు కొత్త మూవీ వారణాసి మెగా ఈవెంట్ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఓ భారీ ఎల్ఈడి స్క్రీన్లో మూవీకి సంబంధించిన గ్లింప్స్ వేశారు. అందులో మహేష్ బాబు ఓ చేతిలో త్రిశూలంతో నంది మీద సవారీ చేస్తూ రావడం నాకు చాలా బాగా నచ్చింది. ఆ సీన్లో మహేష్ బాబుని శివుడి ప్రతిరూపంగా చూపించడం నిజంగా అద్భుతం. అంతవరకు ఓకే, కానీ ఆ ఈవెంట్లో మహేష్ బాబు స్టేజ్ మీదకి ఎలా రావాలనే విషయంపై చర్చ జరిగినప్పుడు మహేష్ బాబు రాజమౌళితో ఏమన్నారో ఆయన మాటల్లోనే వినండి.
సింపుల్గా నా స్టైల్లో ఒక బులుగు చొక్కా వేసుకొని ఈవెంట్కి వస్తాను, కుదరదన్నారు.
కానీ రాజమౌళి మాత్రము మహేష్ బాబు ఎంట్రీని ఈ విధంగా ఫైనల్ చేశారు. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా మహేష్ బాబు ఎంట్రీ ఈ విధంగా ఉండడము మీలో ఎంతమందికి నచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. మహేష్ బాబు మీద అభిమానంతోనో లేదో ఆయన అంటే ఇష్టం లేకనో కామెంట్లు పెట్టకండి. ఉన్నది ఉన్నట్లు కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఈ వీడియో చూస్తారో నాకు తెలియదు, కానీ చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.